Aranmanai four అని ఓ తమిళ సినిమా ట్రైలర్ వచ్చింది. అరే మెయిన్ స్ట్రీమ్లో ఉన్న తెలుగు సినిమాలకే రెగ్యులర్గా రివ్యూలు ఇవ్వట్లేదు వీళ్ళు, అరవ సినిమాల ట్రైలర్స్కి రివ్యూ ఏంటి అనుకోకండి. ఇక్కడ రివ్యూ కాదు, ఆ ట్రైలర్ చూసిన తర్వాత కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడాలనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాం. స్టార్ హీరోయిన్లు దెయ్యాలుగా చేస్తే ఆ సినిమాకి స్టార్డమ్ వస్తుందా? మరి ఇందులో రాశి ఖన్నా, తమన్నా ఉన్నారు. ఈ దెయ్యాలు మనని ఆకట్టుకుంటాయా? సారీ, ఈ హీరోయిన్లు మన ఆకట్టుకుంటారా? అసలు జనాన్ని జస్ట్ ఏదో భయపెట్టి ఆ థ్రిల్లోంచి డబ్బులు లాగాలి అనుకునే సినిమాలు ఎప్పుడూ సెకండ్ గ్రేడ్ సినిమాలే. మరి horror movies మెయిన్ ట్రెండ్లో హిట్ అవ్వవా? మెయిన్ ట్రెండ్ సినిమాలలాగా లెక్కకి రావా అంటే అవుతాయి. కానీ ఎప్పుడు అంటే దాని వెనక ఒక సీక్రెట్ ఉంది. అసలు హీరోయిన్ కెరీర్కి horror మూవీకి ఒక లింక్ కూడా ఉంది. మరి అవి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
அதை நினைச்சு காட்டுக்குள்ள போனவர்.
ఇది ఆ ఖుష్బు భర్త సి సుందర్ horror movie సిరీస్లో ఒకటి. ఈ సిరీస్లో ఆయన ఇంతకుముందు తీసిన సినిమాలు కూడా తెలుగులో రిలీజ్ అయ్యాయి. కళావతి అని, అంతఃపురం అని. ఈ సినిమా కూడా రేపో మాపో ఖచ్చితంగా తెలుగులో వస్తుంది.
தங்கச்சி சாவு.
కంటికి కనిపించని చిన్న పురుగును కూడా ఈ థెర్మో స్కానర్ టెంపరేచర్ సాయంతో కనిపెడుతుంది.
మణి మణి.
ఈ సిరీస్లో ఎప్పుడూ జరిగేది ఒకటే, ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంటుంది. అందులో ఎవరో ఒకళ్ళు తీవ్రమైన అన్యాయానికి గురవుతారు. ఫస్ట్ హాఫ్లో వాళ్లే దెయ్యం రూపంలో జనాన్ని భయపెడతారు. సెకండ్ హాఫ్లో అసలు కథ తెలిసిన తర్వాత సానుభూతి సంపాదించుకుంటారు. అంటే ఫస్ట్ హాఫ్లో ఆ దెయ్యం చేసే చేష్టలు చూసి మనం భయపడాలి, సెకండ్ హాఫ్లో ఆ కథ తెలిసి అయ్యో అని సానుభూతి కలిగి ఆ దెయ్యాన్ని సపోర్ట్ చేయాలి. ఈ టైపు horror movie సిరీస్ అన్నిటికీ దాదాపు ఇదే కాన్సెప్ట్.
அந்த சாமியார் தான் ஏதோ பண்ணிருக்கான்.
లారెన్స్ మూవీస్ కూడా దాదాపు ఇంతే. ఫస్ట్ హాఫ్లో దెయ్యం జనాన్ని భయపెట్టుట, సెకండ్ హాఫ్లో అదే దెయ్యం జనం సానుభూతి పొందుట. అయితే చిన్న తేడా ఏంటంటే లారెన్స్ సినిమాల్లో అయితే దెయ్యం హీరోనే పట్టేసుకుంటుంది, కానీ ఈ సి సుందర్ సిరీస్లో అలా కాదు. హీరో ఒకడు విడిగా ఉంటాడు. కాకపోతే ప్రతి సినిమాలోనూ కొత్త కొత్త హీరోయిన్లు దెయ్యాలు అవుతూ ఉంటారు. ఓ సినిమాలో హన్సిక, ఇంకో సినిమాలో రాశి ఖన్నా. ఇదిగో మరి లేటెస్ట్ మూవీలో మెయిన్ దెయ్యం అదేనండి, మెయిన్ హీరోయిన్ తమన్నా.
வச்சுட்டா.
అది ప్రత్యంకర యంత్రం. ఈ ఇంట్లో దుష్టశక్తి ఉంటే దాన్ని కట్టడి చేస్తుంది.
చూసారా, అదేదో వేళ్ళు విరిచేసే సీన్ కూడా భయంకరంగా ఒకటి పెట్టారంటే ఆవిడ చాలా క్రూరత్వానికి బలవడం వల్ల అలా తయారైపోయింది, అందువల్లే దెయ్యమై పీడిస్తుంది అని అదే కాన్సెప్ట్.
உனக்கு என்ன வேணும்?
అయితే ఈ సిరీస్లో హీరోయిన్ది న్యాయమా అంటే చెప్పలేం. ఎందుకంటే తనకి నిజంగా అన్యాయం చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకునేదేమో క్లైమాక్స్లో, కానీ ఫస్ట్ హాఫ్లో ఈవిడంతా భయపెట్టేది అమాయకుల్ని, ఆ పాపంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళని. సరే, ఎంత horror movie అయినా ఎవరెవరో దెయ్యాలుగా చేస్తే చూడలేం. కానీ స్టార్ హీరోయిన్లు, స్టార్స్ పక్కన గంతులేసిన మెయిన్ హీరోయిన్లు, ఇలాంటి వాళ్ళు ఇంపార్టెంట్ దెయ్యాల పాత్రలో కనిపించినప్పుడు కాస్త ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నది నిజం. దాన్నే ఈ సిరీస్ ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటాయి. అయితే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే హీరోయిన్స్ కెరీర్ అయిపోయినప్పుడే జనరల్గా horror movies చేస్తూ ఉంటారు. నయనతార చూడండి, కెరీర్ చివర్లో ఆ వసంతకాలం, కనెక్ట్ ఇలాంటి సినిమాలు చేసింది. ఆ మధ్య మయూర్ అనే మూవీ చేసింది, అదే మాయా తమిళంలో, అది కూడా దాదాపు కెరీర్ చివర్లోనే అని చెప్పొచ్చు. ఇక అనుష్క అంతే, ఎంతో టాప్లో ఉండే ఆమె బాహుబలి తర్వాత ఆ దిక్కుమాలిన జీరో సైజ్ సినిమా కోసం శరీరంతో లేనిపోని ప్రయోగాలు చేసి పాపం కెరీర్ని ధ్వంసం చేసుకుంది. కెరీర్ ఎండింగ్లో పంచాక్షరి లాంటి కొన్ని horror movies చేసింది. ఇక అంజలి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చూసినప్పుడు అబ్బో ఈ అమ్మాయి పెద్ద స్టార్ హీరోయిన్ అయిపోతుంది అనుకున్నాం, కానీ
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఆ తర్వాత పాపం వెనకబడిపోయి ఇక పూర్తిగా horror సినిమాల వెనకే పడాల్సిన పరిస్థితి. లీసా, చిత్రాంగద, గీతాంజలి, ఇదిగో ఇప్పుడు గీతాంజలి టూ కూడా వస్తుంది. ఇక త్రిష కూడా పాపం కెరీర్ అయిపోయాక నాయకి, మోహిని లాంటి దిక్కుమాలిన సినిమాలు చేసింది. ఇవన్నీ చూస్తే అనిపిస్తుంది మనకి హీరోయిన్ కెరీర్, horror movie ఈ రెండు లింక్ అయి ఉన్నాయా అని. కెరీర్ అయిపోవచ్చే టైంలో హీరోయిన్లు horror movie సెలెక్ట్ చేసుకోవడం చూస్తాం. అలాగే మరో ముఖ్యమైన కోణం ఏంటంటే హీరోయిన్ ఎదిగే క్రమంలో మొదట్లో horror movie చేస్తే ఆ సినిమా ఆమెకి గొప్ప బ్రేక్ ఇవ్వచ్చు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ అనుష్క చేసిన అరుంధతి, అంతవరకు అనుష్కకి గుర్తింపే లేదు. ఆ సినిమాతో ఆమె ఒక్కసారిగా స్టార్గా ఎదిగిపోయింది. అలాగే ఈ మధ్య స్టార్ హీరోయిన్ అయిన సంయుక్త మీనన్ కథ కూడా ఇంతే. అంతవరకు అంతంత మాత్రంగా హీరోయిన్ అనిపించుకుంటున్న ఆమె విరూపాక్షతో ఒకసారి విశ్వరూపం చూపించినట్టు అయింది.
సరదాగా అన్నానమ్మా. అయినా పంచాక్షరి తప్పు చేసిందంటే ఈ ఊళ్ళో ఎవ్వరూ నమ్మరు.
ఏమండి, ఒకే ఒక సెల్ఫీ తీసుకుందాం మన ఇద్దరం. ఆ బుట్టలో ఉన్న తీయ.
ముందు నువ్వు.
ఏమో మళ్ళీ రేపు కెరీర్లో వెనకబడితే చివరిలో మళ్ళీ ఒకటో రెండో horror movies చేసే అవకాశం కూడా ఉండొచ్చు, కొట్టిపారేయలేం.
ఏదేమైనా జనాన్ని జస్ట్ ఏదో భయపెట్టి ఆ థ్రిల్లోంచి డబ్బులు లాగాలి అనుకునే సినిమాలు ఎప్పుడూ సెకండ్ గ్రేడ్ సినిమాలే, అవి లో రేంజ్ సినిమాలే అని చెప్పుకోవాలి. మరి horror movies మెయిన్ ట్రెండ్లో హిట్ అవ్వవా, మెయిన్ ట్రెండ్ సినిమాలలాగా లెక్కకి రావా అంటే అవుతాయి. కానీ ఎప్పుడు అంటే అందులో ఎంతో మంచి కథ ఉండాలి. ముఖ్యంగా హీరోయిన్ పాత్రల విషయంలో ఆ క్యారెక్టరైజేషన్లో మంచి బలం ఉన్నప్పుడు మాత్రమే అవి పెద్ద హిట్స్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రముఖి, అరుంధతి, విరూపాక్ష ఇవన్నీ horror మూవీసే, కానీ మెయిన్ స్ట్రీమ్లో చాలా పెద్ద హిట్ అయ్యాయి. దీనికి కారణం ఈ అరణ్మనై లాంటి సినిమాల్లో లాగా ఏదో తలుపు తీసి భయపెట్టడం ఇలాంటి కారణాలు కాదు. అక్కడ సక్సెస్కి కారణం హీరోయిన్ క్యారెక్టరైజేషన్, ఆ పాత్రకి ఇచ్చే ఇంపార్టెన్స్. చంద్రముఖిలో కానీ, అరుంధతిలో కానీ, విరూపాక్షలో కానీ ఇవే అక్కడ సక్సెస్కి మెయిన్ కారణాలు. ఈ విషయం తెలుసుకోకుండా హీరోయిన్లు ప్రతి అడ్డమైన horror సినిమాలోనూ చేయకూడదు. సరే, ఛాన్సులు తగ్గినప్పుడు horror సినిమాలో అవకాశం వచ్చినా చేస్తారనుకోండి. ఏదేమైనా ఒక గుర్తింపు ఉన్న హీరోయిన్ ఒక సెకండ్ గ్రేడ్ horror మూవీలో కనిపిస్తుంది అంటే ఆమె కెరీర్ దాదాపు పూర్తయిపోయిందని అర్థం. Any doubts?
அப்புறமா துஷ்ட சக்தி மாபெரும் சக்தியா மாறிடும்.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.